Siddipet జిల్లా మర్కుక్ మండలంలోని కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో భారీగా జాగృతి కార్యకర్తలు టీఆర్ఎస్ లో చేరారు. కేటీఆర్ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణలో ఎవరిని అడిగినా కేసీఆర్ పాలనే బాగుందని ప్రతి ఒక్కరూ అంటున్నారన్నారు. ముఖ్యంగా రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని చాలా మంది తెలిపారు. ఎన్నికల ముందు హామీల జాతర, ఎన్నికల తర్వాత చెప్పుల జాతర అన్నట్లుగా ఉందన్నారు. ఆనాటి కాంగ్రెస్ పాలన రోజులను మళ్లీ గుర్తు చేశారు రేవంత్ రెడ్డి అన్నారు. దేశ చరిత్రలోనే కేసీఆర్ పదేళ్ల పాలనలో జరిగిన అభివృద్ధి ఎక్కడా జరగలేదన్నారు. రాష్ట్రం రాకముందు గోదావరి, కృష్ణా నీటి కోసం ఎన్నో గొడవలు జరిగాయని, కానీ నీళ్లు రాలేదన్నారు. రెండు వేల పద్నాలుగులో మన వ్యవసాయం ర్యాంక్ దేశంలో పద్నాలుగవ ర్యాంక్ సాధించిందని, కానీ స్వరాజ్యం వచ్చాక రెండు వేల ఇరవై రెండులో నెంబర్ వన్ స్థానానికి వచ్చిందన్నారు. మేడిగడ్డ వద్ద మూడు వందల అరవై ఐదు రోజుకు నీళ్లు ఉంటాయన్నారు. ఎనభై మీటర్ల నుంచి ఆరు వందల పద్దెనిమిది మీటర్లు ఉన్న కొండపోచమ్మ సాగర్ నీటిని తెచ్చారన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ మన తెలంగాణలోనే ఉందే, అదే కాళేశ్వరం అన్నారు. హైదరాబాద్ అనే మహానగరానికి త్రాగునీటికి ఇబ్బంది లేకుండా మల్లన్న సాగర్ కొండపోచమ్మని నిర్మించామన్నారు. అట్లాంటి కేసీఆర్ పై సిబిఐ ఎంక్వైరీ వేశారన్నారు. సిబిఐ మోదీ జేబు సంస్థ అని రాహుల్ అంటే, రేవంత్ మాత్రం సిబిఐ మంచి సంస్థ అని అంటున్నారన్నారు. తెలంగాణ పచ్చగా ఉంటే కొంతమందికి నచ్చటం లేదని, అందుకే కేసీఆర్ ను బద్నాం చేయాలని చూస్తున్నారన్నారు. కాంగ్రెస్ పాలనలో డైలాగులు తప్ప ఏమీ లేవన్నారు. ఎన్నికల ముందు వేలంపాటగా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు రేవంత్ అన్నారు. ఇక్కడ ఉన్న వారికి ప్రభుత్వం నడపడం చేత కాదన్నారు. పదేళ్ల కేసీఆర్ పాలనలో మూడు లక్షల కోట్ల అప్పు అని కేంద్రం స్పష్టంగా చెప్పిన కాంగ్రెస్ వారికి సిగ్గులేదు అని, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ వారికి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారన్నారు. ఇరవై ఒక్క నెలలలో ప్రజలకు రాష్ట్రానికి పనికి వచ్చే పని చేయలేదని, గల్లీ ఎన్నిక అయినా సరే ఢిల్లీ ఎన్నిక అయినా సరే ఎగరాల్సింది గులాబీ జెండే. కాంగ్రెస్ వాళ్ళు బంగారం కాదు, ఇనుము కూడా ఇవ్వరు, వీళ్లు దండుపాళ్యం బ్యాచ్ అన్నారు. పదేళ్ల కేసీఆర్ పాలనలో మూడు లక్షల కోట్ల అప్పు అని కేంద్రం స్పష్టంగా చెప్పిన కాంగ్రెస్ వారికి సిగ్గులేదు అని, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ వారికి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారన్నారు. ఇరవై ఒక్క నెలలలో ప్రజలకు రాష్ట్రానికి పనికి వచ్చే పని చేయలేదని, గల్లీ ఎన్నిక అయినా సరే ఢిల్లీ ఎన్నిక అయినా సరే ఎగరాల్సింది గులాబీ జెండే. కాంగ్రెస్ వాళ్ళు బంగారం కాదు, ఇనుము కూడా ఇవ్వరు, వీళ్లు దండుపాళ్యం బ్యాచ్ అన్నారు.
ఒక పెద్ద ఆయన ఉంటే ఆ వాల్యూ మనకు అర్థం కాదు, విలువ తెలియదు. ఆయన ఆ పొజిషన్లో లేనప్పుడే తెలుస్తుంది. ఎప్పుడైనా సరే చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది, గాడిదని చూస్తేనే గుర్రం విలువ కూడా తెలుస్తుంది. ఇవాళ గాడిదలు ఎవరైతే ఉన్నారో, ఇది చెప్పను ఏ గాడిదైనా మళ్ళీ మళ్ళీ ఉన్నారు, వాళ్ళని చూసిన తర్వాత ఇవాళ కేసీఆర్ గారి విలువ ప్రస్ఫుటంగా తెలుస్తుంది ప్రజలకి. అయ్యో ఎంత తప్పు జరిగింది, అయ్యో ఎంత తప్పు. రైతులు అయితే నేను చూస్తా ఉన్నా, కొంతమంది వీడియోలు చూస్తా ఉన్నాను నేను, తమ చెప్పు తీసుకొని తాము కొట్టుకుంటారు. తప్పు చేశాము కాంగ్రెస్ కోటేసి, మోసపోయాము రుణమాఫీ అంటే, మోసపోయాము రైతు బంధు పెంచుతామంటే, వీళ్ళు ఏది చేయరు, వీళ్ళ వల్ల కాదు, ఇంకా ఉన్నదే పొడగొడుతున్నారు వీళ్ళు అని చెప్పి బాధపడుతూ ఉన్నారు. మరి అట్లా ఉండే రైతులు కానీ కార్మికులు కానీ మహిళలు కోటి అరవై ఏడు లక్షల మందికి మాట ఇచ్చినారు, మీకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం, ఇది ఇస్తారా? తులం బంగారం అన్నారు. నేను చెప్పాను ముందే, బంగారం కాదు ఇనుము కూడా ఇవ్వరు.
ఇది ఏం ఏమంటే ఉల్టా ఎత్తుకుపోయే బ్యాచ్ తప్ప ఇచ్చే బ్యాచ్ కాదు. ఆ అలీబాబా నలభై ఐదు దొంగల్లాగా వీళ్ళు మామూలు మామూలు కాదు, దండుపాల బ్యాచ్ ఇది. ఆ బ్యాచ్ వీళ్ళు బంగారం ఇచ్చే బ్యాచ్ అసలే కాదు. మహిళలు కూడా అట్లా బుట్టలు వేసుకున్నారు, వాళ్ళు కూడా మోసం చేశారు. కాబట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మనం చైతన్యవంతులు చేసి ఒక్కొక్క వర్గాన్ని దగ్గర తీసుకొని జాగ్రత్తగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా, ఇంకా మనకు టైం ఉంది, మనకేం తొందర లేదు, మనకేం ఇప్పటికిప్పుడు వాళ్ళకు ముగ్గులు పెట్టాల్సిన అవసరం లేదు, టైం ఉంది. కానీ నిజంగా కూడా గొప్పగా అనిపించింది ప్రభాకర్ గారు చెప్తుంటే, ఒక అధికార పార్టీని వదిలిపెట్టి ఇంకా మూడేళ్ళు సమయం ఉండగా లేదు లేదు ఆ పార్టీ మాకు వద్దు, మాకు మా మాతృ సంస్థ బీఆర్ఎస్ అంటేనే మమకారం, కేసీఆర్ గారు అంటేనే మమకారం అంటూ మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం మరి దాదాపు ఉదయం మూడు గంటలకు లేచి బయలుదేరి వచ్చిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ముందుగా అందరం కూడా కండువాలు కప్పుకుందాం. కానీ కొద్దిగా ఒక పద్ధతి, ఒకవైపు నుంచి ఒకరి ఒకవైపు ఒకరు కండువాలు కప్పుకుందాం.
సార్ సింహాన్ని రప్పియండి సార్, సింహాన్ని రప్పియాలి సార్, సింహాన్ని చూసిపోతాం సార్, ప్లీజ్ సార్.
మాట మాట చేద్దాం. ముందైతే మనం ఫోటోలు దిగి ఆ తర్వాత ఆ తర్వాత మీరు అందరూ చేసుకుందాం.
సార్ సింహాన్ని రప్పియండి సార్.
పేరు పేరున మళ్ళీ ఒకసారి మీ అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై కేసీఆర్.